హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ వచ్చేసి రెండవ వర్గమైన నిడేరియా లేదా సిలెంటిరేటా అనే వర్గం గురించి ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ నిడేరియా వర్గ జీవులు అనేవి కణజాలాలు మరియు వ్యాసార్థ దేహ నమూనానైతే కలిగి ఉంటాయి అన్నమాట. మనకి ఫస్ట్ వచ్చిన పొరీఫెరా వర్గం అనేది కణ వ్యవస్థకు మాత్రమే సంబంధించింది. ఈ నిడేరియా వర్గం నుంచి కణజాల వ్యవస్థ అనేది ఉంటుంది. అలాగే వీటి యొక్క దేహం కూడా వ్యాసార్థాన్ని ప్రదర్శిస్తాయి అన్నమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నిడేరియా వర్గాన్ని గతంలో సిలెంట్రేటా అని పిలిచేవారు. ఈ వర్గపు జీవులు జ సాధారణంగా జలచరాలు, అలాగే ఎక్కువగా సముద్రపు జీవులుగా మాత్రమే ఉంటాయి. మంచినీటిలో ఈ నిడేరియా వర్గపు జీవులు అనేవి జీవించలేవు అన్నమాట. ఈ జీవులు అనేవి ఏకాంతంగా ఉండొచ్చు లేదా సహనివేశ గుంపులు గుంపులుగా కూడా ఉండొచ్చు అనమాట. నెక్స్ట్ స్థానబద్ధ లేదా స్వేచ్ఛగా ఇదే జీవులు. ఈ నిడేరియా జీవులు అనేవి స్థానబద్ధంగా అంటే కదలకుండాను ఉండొచ్చు లేదా స్వేచ్ఛగా ఈదుకుంటూ ఉండే జీవులుగా కూడా ఉండొచ్చు అనమాట. వ్యాసార్థ సౌష్ఠవ జీవులు అంటే ఇవి సిమెట్రీని ప్రదర్శిస్తాయి అన్నమాట. బట్ సీ అనిమోన్ మాత్రము ద్వివ్యాసార్థ సౌష్ఠవం, అంటే ఏ వైపు నుంచి చూసినా కానీ దాన్ని రెండు శరీర భాగాలుగా, సమశరీర భాగాలుగా అయితే కట్ చేయొచ్చు అనమాట సీ అనిమోన్ని. అలాగే నిడేరియా వర్గపు జీవుల యొక్క శరీరంలో కుట్టు కణాలైనటువంటి దంశ కణాలు చాలా చాలా ఇంపార్టెంట్. కుట్టు కణాలైన దంశ కణాలు, వీటిని ఇంగ్లీష్లో నీడోబ్లాస్ట్లు లేదా నీడోసైట్స్ అని అంటారు. ఈ దంశ కణాలని ఇంగ్లీష్లో నీడోబ్లాస్ట్లు లేదా నీడోసైట్లని అంటారు. సో ఈ దంశ కణాలు నీడోబ్లాస్ట్లు అనేవి ఉండటం వల్ల ఇటీవల ఈ వర్గానికి నిడేరియా అనే పేరు వచ్చింది. లేదంటే గతంలో సీలెంట్రేటా అని పిలిచేవారు. సో మనకి అడగొచ్చు అనమాట, నిడేరియా వర్గానికి ఆ పేరు ఎలా వచ్చింది అంటే దంశకణాలైనటువంటి నీడోబ్లాస్ట్లు లేదా నీడోసైట్ల వల్ల ఈ వర్గానికి నిడేరియా అనే పేరు వచ్చింది. మరి ఈ కుట్టు కణాల యొక్క పని ఏంటి అంటే ఎందుకు ఉపయోగపడతాయంటే ఇవి అంటిపెట్టుకోవడానికి, ఆధారాన్ని అంటిపెట్టుకోవడానికి, అలాగే ఆత్మరక్షకుడు ఆత్మరక్షణకు వేరే జీవుల నుంచి, అంటే ఈ నిడేరియా వర్గపు జీవులకు హాని కలిగించేటువంటి జీవుల నుంచి ఆత్మరక్షణ కోసం, అలాగే భోజ్య జీవిని పట్టుకునేందుకు అంటే వాటి యొక్క ఆహార జీవి ఏదైతే ఉందో దాన్ని పట్టుకోవడానికి ఈ దంశకణాలు లేదా నీడోబ్లాస్ట్లు లేదా నీడోసైట్లు అనేటువంటివి ఉపయోగపడతాయి. నెక్స్ట్ కణజాల స్థాయిని ప్రదర్శించే మొదటి ద్విస్తరిత జీవులు, అంటే ద్విస్తరిత అంటే మనకు తెలుసు అనమాట. బాహ్యత్వచము, అంతస్త్వచము ఈ రెండు ఆల్రెడీ మనకి పొరీఫెరా వర్గంలో వస్తాయి. కానీ పొరీఫెరా అనేది కణస్థాయి మాత్రమే, ఇక్కడ నిడేరియా అనేది కణజాల స్థాయి. అందుకని కణజాల స్థాయిని ప్రదర్శించే మొదటి ద్విస్తరిత జీవులు అన్నారు ఈ వర్గాన్ని. అలాగే పొరీఫెరాలో ఎలాగైతే కుల్యాముఖం ఉందో ఇక్కడ కూడా శరీర మధ్య కుహరం అనేది ఉంటుంది. ఈ శరీరంలో ఉండేటువంటి మధ్య కుహరాన్ని జఠర ప్రసరణ కుహరం లేదా సీలెంటిరాన్ అని అంటారు. నిడేరియాలో ఉండే శరీర మధ్య కుహరం ఏంటంటే జఠర ప్రసరణ కుహరం దాన్ని ఇంగ్లీష్లో సీలెంటిరాన్ అంటారు. ఇక్కడ చూసుకున్నట్లయితే అందువల్ల గతంలో సీలెంటిరేటా అనే పేరు వచ్చింది. సీలెంటిరాన్ వల్ల ఈ వర్గానికి గతంలో సీలెంటరేటా అనే పేరు వచ్చింది. ఇక్కడ చూసుకుంటే నీడోబ్లాస్ట్ లేదా నీడోసైట్ల వల్ల ప్రస్తుతం నిడేరియా అనే పేరు అనేది వచ్చిందనమాట. మరి ఈ జఠర ప్రసరణ కుహరం యొక్క విధి ఉపయోగం ఏమిటంటే జీర్ణక్రియకు, ప్రసరణ క్రియలకు ఉపయోగపడుతుంది అనమాట. జీర్ణక్రియకు అంటే అవి తిన్నటువంటి ఆహారం అనేది జీర్ణం అనేది ఎక్కడ జరుగుతుందంటే ఈ శరీర మధ్య కుహరమైన జఠర ప్రసరణ కుహరంలోనే జరుగుతుంది. అలాగే ప్రసరణ క్రియలు, విసర్జక క్రియలు కావచ్చు, లేదంటే వాటి శరీరంలో జరిగేటువంటి వివిధ రకాల రవాణా క్రియలన్నీ కూడా జఠర ప్రసరణ కుహరంలోనే జరుగుతాయి అన్నమాట. అలాగే ఇందులో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే పాయు అనేది ఉండదు. నెక్స్ట్ జీర్ణక్రియ. జీర్ణక్రియ అనేది రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి కణాంతస్థ జీర్ణక్రియ అయితే రెండోది కణబాహ్య జీర్ణక్రియ. మనకి పొరిఫెరా జీవుల్లో కణాంతస్థ జీవక్రియ మాత్రమే జరుగుతుందన్నమాట. కణాంతస్థ జీర్ణక్రియ అంటే ఏంటంటే అవి తీసుకున్నటువంటి ఆహారం అనేది కణాల లోపలైతే జీర్ణమైతే దాన్ని కణాంతస్థ జీర్ణక్రియ అంటారు. కణాల బయట జీర్ణమైతే దాన్ని కణబాహ్య జీర్ణక్రియ అంటారు. ఓకేనా? కణాంతస్థ జీర్ణక్రియ ఎక్కడ జరుగుతుందంటే అంతస్త్వచంలోని పోషక కండర కణాలలో జరుగుతుంది. అంతస్త్వచంలో ఉన్నటువంటి పోషక కండర కణాల్లో మాత్రమే కణాంతస్థ జీర్ణక్రియ అనేది జరుగుతుంది. మరి కణబాహ్య జీర్ణక్రియ అంటే కణం బయట జీర్ణక్రియ ఎక్కడ జరుగుతుందంటే జఠర ప్రసరణ కుహరంలో జరుగుతుంది. మనకు ఆల్రెడీ ఇక్కడ వచ్చింది కదా, జీర్ణక్రియ అనేది జఠర ప్రసరణ కుహరంలో జరుగుతుంది. సో ఈ జీర్ణక్రియ జఠర ప్రసరణ కుహరంలో జరిగేటువంటి జీర్ణక్రియను ఏమంటారంటే కణబాహ్య జీర్ణక్రియ అని అంటారు. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి నాడీ వ్యవస్థ. ఈ నిడేరియన్ల యొక్క నాడీ వ్యవస్థ ఎలా ఉంటుందంటే ప్రాథమిక వ్యాపిత నాడీ వల రూపంలో ఉంటుందన్నమాట. దీన్నే డిఫ్యూజ్డ్ నర్వ్ నెట్ అని కూడా అంటారు. మనం పొరిఫెరాలో చూసుకున్నట్లయితే నాడీ కణాలు కానీ జ్ఞాన కణాలు కానీ ఏవి ఉండవు కాబట్టి వాటి శరీరంలో జరిగే విధుల మధ్య సమన్వయం అనేది ఉండదని చెప్పుకున్నాం. కానీ ఇక్కడ నిడేరియాలో చూసుకున్నట్లయితే మొదటిగా నాడీ వ్యవస్థ అనేది చిన్న అభివృద్ధిని చూపిస్తుంది. సో ఈ నిడేరియన్లలో ఉండే నాడీ వ్యవస్థ ఏ రకమైనదంటే ప్రాథమిక వ్యాపిత నాడీ వల రూపంలో, డిఫ్యూజ్డ్ నెర్వ్ నెట్ రూపంలో ఉంటుందన్నమాట. నెక్స్ట్ జ్ఞానాంగాలు. జ్ఞానాంగాలు అనేవి మెడ్యూసా రూపంలో సంతులన కోశాలు. మెడ్యూసా రూపంలో ఉన్నటువంటి సంతులన కోశాలు అనేవి జ్ఞానాంగాలుగా ఉంటాయి. మెడ్యూసా అనే వర్డ్ని గుర్తుపెట్టుకోండి, మనం నెక్స్ట్ దీని గురించి క్లియర్గా చెప్పుకుందాం. సో జ్ఞానాంగాలు అనేవి ఏ రూపంలో ఉంటాయంటే మెడ్యూసా రూపంలోని సంతులన కోశాలుగా ఉంటాయి. నెక్స్ట్ బాహ్య అస్థిపంజరం. బాహ్య అస్థిపంజరం ఈ నిడేరియన్ల యొక్క బాహ్య అస్థిపంజరం అనేది కాల్షియం కార్బోనేట్తో నిర్మితమై ఉంటుంది. ఉదాహరణకు ప్రవాళాలు. ప్రవాళాలు అనే నిడేరియా జీవుల యొక్క బాహ్య అస్థిపంజరం అనేది కాల్షియం కార్బోనేట్ సిఏసిఓ త్రీతో నిర్మితమై ఉంటాయి.
నెక్స్ట్ వెరీ ఇంపార్టెంట్, ఈ నిడేరియన్లలో రెండు రకాలైనటువంటి జీవులు అయితే ఉంటాయన్నమాట. రెండు రకాలైనటువంటి జీవకాలు ఉండటం జరుగుతుంది. ఇవి తరాల ఏకాంతరతను, మెటాజెనిసిస్ను ప్రదర్శిస్తాయి. తరాల ఏకాంతరతను ప్రదర్శిస్తాయి అన్నమాట. నిడేరియన్ జీవులు తరాల ఏకాంతరతను, మెటాజెనిసిస్ను ప్రదర్శిస్తాయి. అంటే ఒక రూపంలో ఉండవన్నమాట. ఇవి ఒక రెండు రకాలైనటువంటి రూపాల్లో అయితే ఉంటాయి. మొదటి రకం వచ్చేసి పాలిప్, రెండోది వచ్చేసి మెడ్యూసా. గుర్తుపెట్టుకోవాలి, మనకి నిడేరియన్లలో లేదా సీలెంటరేటా జీవుల్లో ఉన్నటువంటి రెండు రకాల జీవకాలు ఏంటంటే ఒకటి పాలిప్, రెండోది వచ్చేసి మెడ్యూసా. ఈ పాలిప్ అనేది స్థానబద్ధ స్తూపాకారంలో ఉండేటువంటి ఒక జీవి అనమాట. స్థానబద్ధ పాలిప్ అనేది మూవబుల్ కాదనమాట, అన్మూవబుల్ అనమాట. స్థానబద్ధ, కదలకుండా ఒకే చోట్లో ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇది ఏ రూపంలో ఉంటుందంటే స్తూపాకార రూపంలో ఉంటుంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవచ్చు, పాలిప్లో పా ఉంది, స్తూపాకారంలో పా ఉందన్నమాట. సో పాలిప్లు అనేవి స్థానబద్ధ మరియు స్తూపాకారంలో ఉండేటువంటి జీవులు. వీటికి ఉదాహరణ వచ్చేసి హైడ్రా మరియు ఎడామ్షియా. హైడ్రా మరియు ఎడామ్షియా అనేవి పాలిప్ రకానికి చెందినటువంటి నిడేరియన్స్. నెక్స్ట్ మెడ్యూసా అనేది స్వేచ్ఛగా గొడుగు ఆకారంలో ఉండేటువంటి ఒక జీవి అనమాట. మెడ్యూసా మెడ్యూసా గొడుగు ఆకారంలో ఉంటుంది, అలాగే స్వేచ్ఛగా కదులుతూ ఈదుతూ ఉంటాయన్నమాట. ఎగ్జాంపుల్ వచ్చేసి అరీలియా. ఈ అరీలియా యొక్క ఈ అరీలియానే సాధారణంగా మనం జెల్లీ ఫిష్ అని కూడా అంటారు. ఒకసారి ఈ పాలిప్ మెడ్యూసా రకాలు టెక్స్ట్ బుక్లో ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఫస్ట్ది వచ్చేసి అరీలియా. ఈ జీవి పేరు వచ్చేసి జీవి కాదు, దీని యొక్క షేప్ వచ్చేసి మెడ్యూసా. ఇది మెడ్యూసా షేప్ అనమాట. అంటే ఒక బోర్లించిన అంటే గొడుగు ఆకారంలో ఉండిద్ది అనమాట మెడ్యూసా అనేది. నెక్స్ట్ పాలిప్, పాలిప్కి ఎగ్జాంపుల్ వచ్చేసి అడామ్షియా. ఇది మనకి ఎలా ఉంటుంది, యు ఆకారంలో అంటే స్తూపాకారంలో అయితే ఉంటుందన్నమాట. జెల్లీ ఫిష్ అనేది గొడుగు ఆకారంలో ఉంటుంది మెడ్యూసా. నెక్స్ట్ ఎడామ్షియా అనేది పాలిప్ స్తూపాకారంలో ఉంటుంది. నేను మీకు చెప్పాను కదా, పాలిప్లో పా ఉంది, స్తూపాకారంలో పా ఉందన్నమాట. స్తూపాకారంలో అంటే ఒక సిలిండ్రికల్ షేప్ అంటాం కదా, స్తూపాకారంలో సిలిండర్ లాగా కదలకుండా ఉండిద్ది అనమాట. ఇంకా బాగా గుర్తుపెట్టుకోవాలంటే. నెక్స్ట్ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే పాలిప్లన్నీ కూడా అలైంగిక ప్రత్యుత్పత్తిని జరుపుతాయి. అలాగే మెడ్యూసాలన్నీ కూడా లైంగిక ప్రత్యుత్పత్తిని అయితే జరుపుకుంటాయి అన్నమాట. సో ఈ పాలిప్లు అనేవి అలైంగిక ప్రత్యుత్పత్తిని జరుపుకొని మెడ్యూసాలను ఏర్పరుస్తాయి. అర్థమైందా? పాలిప్ పాలిప్ అంటే ఏంటి? పాలిప్లు ఏక ఏ ఆకారంలో ఉంటాయి? స్తూపాకారంలో ఉండి స్తబ్దంగా ఉంటాయి. అంటే అవి కదలలేవు కాబట్టి అలైంగిక ప్రత్యుత్పత్తిని జరుపుకొని మెడ్యూసాలను తయారు చేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మెడ్యూసాలు. మెడ్యూసాలు అనేవి ఏంటి? గొడుగు ఆకారంలో ఉండి కదులుతాయి, స్వేచ్ఛగా ఈదేటువంటి జీవులు అనమాట ఇవి. సో అందుకని ఇవి లైంగిక ప్రత్యుత్పత్తిని జరుపుకొని పాలిప్లను ఏర్పరుస్తాయి. సో ఆపోజిట్ అనమాట. మీరు అసలు ఏవి ఏ రకమైనటువంటి ప్రత్యుత్పత్తిని జరుపుకుంటున్నాయి అనే దాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. పాలిప్లు అలైంగిక ప్రత్యుత్పత్తిని జరుపుకొని మెడ్యూసాలను తయారు చేస్తాయి. మెడ్యూసాలు లైంగిక ప్రత్యుత్పత్తిని జరుపుకొని పాలిప్ను తయారు చేస్తాయి అన్నమాట. ఎగ్జాంపుల్ వచ్చేసి ఒబీలియా. ఒబీలియాలో ఎక్కువగా ఈ రకమైనటువంటి ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. అలాగే అలైంగిక ప్రత్యుత్పత్తికి ఉదాహరణలు అంటే అలైంగిక ప్రత్యుత్పత్తి అనేది ఏ పద్ధతిలో జరుగుతుందంటే మొగ్గలు తొడగడం, బడ్డింగ్ బడ్డింగ్ ప్రక్రియలో జరుగుతుంది. మనకి ఇక్కడ ఉదాహరణ హైడ్రా గురించి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ లైంగిక ప్రత్యుత్పత్తి అనేది ఎలా జరుగుతుందంటే సింగమి సింగమి పద్ధతిలో జరుగుతుంది లైంగిక ప్రత్యుత్పత్తి అనేది. ఒకసారి అదే ఒకసారి పొరిఫెరా గురించి చూసినట్లయితే పొరిఫెరాలో అలైంగిక ప్రత్యుత్పత్తి అనేది ఎలా జరుగుతుంది? విఖండనాల ద్వారా జరుగుతుంది. అలాగే లైంగిక ప్రత్యుత్పత్తి అనేది సంయోగ బీజాల కలయిక వల్ల జరుగుతుంది అనమాట. నెక్స్ట్ అభివృద్ధి. అభివృద్ధి అనేది పరోక్షంగా జరుగుతుంది. మనకు ఒక్కటే బండ గుర్తు, పరోక్ష అభివృద్ధి అనేది జరుగుతుందంటే ఖచ్చితంగా డింబక దశలు అనేవి ఉంటాయి. సో ఇక్కడ డింబకాల గురించి వచ్చింది కాబట్టి ఒక్కసారి పొరిఫెరా డింబకాలు ఏమేంటాయి మూడు రకాలు గుర్తు చేసుకున్నట్లయితే ఒకటి పారెంకైములా, ట్రైకిమెల్లా, అలాగే యాంఫీబ్లాస్టులా అనే మూడు డింబక దశలు అయితే ఉంటాయన్నమాట. మనకి దశలు అనేవి ఎలా ఉంటాయి అంటే స్వేచ్ఛగా ఈదుతూ శైలికామయ ప్లాన్యులా ఒకటి ఇచ్చారు చూడండి, సారీ ప్లానులా అనేది ఈ నిడేరియన్స్ యొక్క ఒక్కగానొక్క డింబక దశ. ప్లానులా ఇది ఎలా ఉంటుందంటే స్వేచ్ఛగా ఈదుతుంది, శైలికామయ, శైలికలు ఉంటేనే కదా మరి స్వేచ్ఛగా ఈదగలిగేది. సో అది చిన్న లాజిక్ అనమాట. సో నిడేరియన్ల యొక్క డింబక దశ ఏంటి అంటే ప్లానులా. ఇది ఎలా ఉంటుందంటే స్వేచ్ఛగా ఈదే శైలికామయ జీవ అనమాట. మరి నిడేరియన్స్ కొన్ని ఎగ్జాంపుల్స్ చూసుకున్నట్లయితే Physalia, Adamsia, Pennatula, Gorgonia, Meanrida, Rhizostoma ఇవన్నీ కూడా మనకి నిడేరియన్స్ లేదా సీలెంట్రేట్స్కి కొన్ని ఎగ్జాంపుల్స్. ఇవి నిడేరియన్ల యొక్క సాధారణ లక్షణాలు. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి నిడేరియా వర్గీకరణ. ఇక్కడ నిడేరియా వర్గీకరణ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ముఖ్యంగా మూడు విభాగాలు అనేవి ఉంటాయి. మనకి పొరిఫెరాలో కూడా మూడు రకాలైనటువంటి విభాగాలు ఉన్నాయి. ఒకసారి మరి అవేంటో చూద్దామా? పొరిఫెరాలో ఉన్నటువంటి మూడు విభాగాలు ఏంటాయి? Calcarea, Hexactinellidae, Demospongiae. Calcarea, Hexactinellidae, Demospongiae ఈ మూడు కూడా దేని యొక్క విభాగాలు? పొరిఫెరా యొక్క విభాగాలు. మరి నిడేరియా యొక్క విభాగాలు ఏంటి? హైడ్రోజోవా, స్కైఫోజోవా, యాంథోజోవా లేదా యాక్టినోజోవా. ఈజీగా ఉన్నాయి కదా, పొరిఫెరా కన్నా ఇవి ఈజీగా ఉన్నాయి. ఈ మూడింటికి కూడా లాస్ట్లో జోవా, జోవా, జోవా అని వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మళ్ళొకసారి నిడేరియా అనేది మూడు విభాగాలుగా వర్గీకరించబడింది. అవి హైడ్రోజోవా, స్కైఫోజోవా, యాంథోజోవా లేదా యాక్టినోజోవా.
మరి ఒక్కొక్క విభాగం గురించి క్లియర్గా చూద్దాం. Hydrozoa first. Hydrozoa జీవులన్నీ కూడా ఏకాంతంగా లేదా సహనివేశంగా ఉండేటువంటి జీవులు అనమాట. ఇవి ఏకాంతంగా అంటే ఇండివిజువల్గాను ఉండొచ్చు లేదా గ్రూప్స్గా కూడా ఉండొచ్చు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఏకాంతంగా ఉండే హైడ్రోజోవా జీవికి ఒక ఉదాహరణ ఏంటి? హైడ్రా. పేరులోనే ఉంది కదా హైడ్రోజోవా, హైడ్రా. హైడ్రా అనేది సింగిల్గా ఉంటుంది, గ్రూప్స్గా అయితే ఉండదు. నెక్స్ట్ వీటి యొక్క లైఫ్ సైకిల్లో స్థానబద్ధ అలైంగిక పాలిప్లు, స్వేచ్ఛగా ఈదే లైంగిక మెడ్యూసాలు ఉంటాయన్నమాట. మళ్ళీ ఒకసారి పాలిప్. పాలిప్ అంటే ఏ ఆకారం? స్తూపాకారం. స్తూపాకారం అంటే సిలిండర్ లాగా ఎక్కడా కదలకుండా స్థానబద్ధంగా ఉంటుంది అనమాట. స్థానబద్ధంగా ఉంటున్నాయి కాబట్టి, కదలకుండా ఉంటున్నాయి కాబట్టి వాటిలో అలైంగిక ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. మెడ్యూసాలు ఏ షేప్లో ఉంటాయి? గొడుగు ఆకారంలో స్వేచ్ఛగా ఈదుతూ ఉంటాయి కాబట్టి ఇవి లైంగిక ప్రత్యుత్పత్తిని జరుపుకుంటాయి అన్నమాట. సో దీనికి ఉదాహరణ వచ్చేసి ఒబీలియా. ఒబీలియా అనేది ఏ విభాగానికి చెందిన నిడేరియన్ అంటే హైడ్రోజోవా విభాగానికి చెందినటువంటి ఒక నిడేరియన్. నెక్స్ట్ వచ్చేసి మధ్య శ్లేష్మ స్తరం. మధ్య శ్లేష్మ స్తరం అంటే ఏంటి? మనకి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, ఇవి ద్విస్తరిత జీవులు అని చెప్పుకున్నాం కదా. ఈ ద్విస్తరిత స్తర బహిస్త్వచము అంతస్త్వచం మధ్య ఉండేటువంటి మధ్య శ్లేష్మ స్తరం అనేది కణరహితంగా ఉంటుంది, ఎలాంటి కణాలు కూడా ఉండవు అనమాట అందుట్లో. అలాగే సిలెంటరాన్ అనేది సిలెంటరాన్ అనేది అవిభక్తంగా ఉంటుంది. విభక్తకాలంటే ఏంటంటే డివైడ్ అయి ఉంటుందా లేదా అనేది. సో సిలెంటిరాన్ అంటే శరీర మధ్య కుహరం లేదా జఠర ప్రసరణ కుహరం అనేది ఎలా ఉంటుందంటే అవిభక్తంగా, ఎలాంటి చాంబర్స్గా కూడా డివైడ్ అయి ఉండదు, అది అవిభక్తంగా అంటే. నెక్స్ట్ వచ్చేసి దంశకణాలు. దంశకణాలు అంటే మనకి తెలుసు కదా, కుట్టు కణాలు అని చెప్పుకున్నాం. దంశకణాలని ఏమంటారు? నీడోబ్లాస్ట్లు లేదా నీడోసైట్లు అంటారు. అందువల్లనే ఈ వర్గానికి నిడేరియా అనే పేరు వచ్చిందని కూడా చెప్పుకున్నాం. సో మరి దంశకణాలు అనేవి ఎక్కడుంటాయంట? బాహ్య చర్మంలో. బాహ్య చర్మంలో అయితే ఉంటాయి. సిలెంట్రాన్ అనేది అవిభక్తంగా ఉంటుంది. దంశకణాలు అనేటువంటివి బాహ్య చర్మంలో అయితే ఉంటాయి. నెక్స్ట్ బీజకణాలు. బీజకణాలు అనేవి లైంగిక ప్రత్యుత్పత్తిలో విడుదలయ్యాయి అన్నమాట. ఈ బీజకణాలు ఎక్కడ ఉంటాయి మరి అంటే బహిత్వచ కణాల నుంచి ఏర్పడతాయి. అంటే మనకు రెండు త్వచాలు ఉన్నాయి కదా, బహిస్త్వచం అంతఃత్వచం ఉన్నాయి కదా. సో దంశకణాలు అలాగే బీజకణాలు ఈ రెండు కూడా బహిత్వచం నుంచి మాత్రమే ఏర్పడతాయి అన్నమాట. నెక్స్ట్ ఇందుట్లో చూడ చూడదగిన లక్షణం ఏంటంటే బహురూపకత. అంటే మెడ్యూసాలు ఉంటాయి, పాలిప్లు కూడా ఉంటాయి. అలాగే అనేక రకాల జీవకాలు, అనేక రకాలైనటువంటి జీవకాలు కూడా ఉంటాయి. అంటే మెడ్యూసాలు పాలిప్లు అనేటువంటివి ఉంటాయి. ఈ రెండు ఒకటే. బహురూపకత అన్నా అనేక రకాల జీవకాలన్నా ఒకటే. ఉదాహరణకు ఫైసీలియా మనం ఆల్రెడీ చూసుకున్నాం. ఫైసీలియాలో మనకి మెడ్యూసా అండ్ పాలిప్లు అనేటువంటివి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనకి ఒక వర్డ్ అయితే ఉంది, దీన్నే జువాయిడ్స్ అంటారు. జువాయిడ్స్ అంటే ఏంటంటే ఒక సమూహంలోని ఏకాంత జీవి, ఒక గుంపులో ఉన్నటువంటి ఇండివిజువల్ అనమాట. అంటే ఒక పందుల గుంపులో ఉన్నటువంటి ఏకైక సింహం ఏంటంటే జువాయిడ్స్.
మీరు గుర్తుపెట్టుకోవాలి దీన్ని. జువాయిడ్స్ అనేవి ఒక సమూహంలోని ఏకాంత జీవి, ఒక గ్రూప్లో ఉండి కూడా అది ఇండివిజువల్గా ఉంటుందన్నమాట జువాయిడ్స్. సో మరి హైడ్రోజోవా విభాగంలో విభాగానికి చెందిన కొన్ని ఎగ్జాంపుల్స్ చూసుకుంటే అవి హైడ్రా. హైడ్రా అనేది ఒక మంచినీటి పాలిప్. పాలిప్ పాలిప్ అంటే ఏంటి? స్తూపాకారంలో ఉంటుంది, అలాగే స్థానబద్ధంగా ఉంటుంది. అంటే హైడ్రా అనేది స్తూపాకారంలో ఉండే ఒక స్థానబద్ధ పాలిప్ అనమాట. నెక్స్ట్ ఒబీలియా, దీన్నే సీఫర్ అని కూడా అంటారు. సీఫర్, ఒబీలియాని సీఫర్ అని కూడా అంటారు. మనకి ఇక్కడ ఒబీలియా అనేది ఇందాక వచ్చింది కదా, పాలిప్లు అలైంగిక ప్రత్యుత్పత్తి, మెడ్యూసాలు లైంగిక ప్రత్యుత్పత్తి అక్కడ అనమాట. నెక్స్ట్ ఫైసీలియా. ఈ ఫైసీలియాకు ఒక చిన్న స్టోరీ ఉంది. దానికన్నా ముందు ఫైసీలియాని ఏమంటారంట? పోర్చుగీస్ మ్యాన్ ఆఫ్ వార్ అని కూడా అంటారు. ఇంపార్టెంట్ ఇది. ఫైసీలియాకున్న పేరు ఏంటంటే పోర్చుగీస్ మ్యాన్ ఆఫ్ వార్. మరి ఈ పేరు ఎట్లా వచ్చిందంటే ఇక్కడ చూడండి, పూర్వకాలంలోనంట పోర్చుగీస్ సైనికులు యుద్ధాలు చేసేటప్పుడు అనేక రకాలైనటువంటి ఆయుధాలని ఉపయోగించుకొని శత్రువుల మీద దాడి చేసేవాళ్ళు అనమాట. అలాగే ఈ ఫైసీలియా అనేది కూడా అనేక స్పర్శకాలతో విషపూరిత కుట్టు కణాలు కలిగి ఉంటుంది. సో ఇప్పుడు అర్థమైందా ఫైసీలియాకి పోర్చుగీస్ మ్యాన్ ఆఫ్ వార్ అని ఎందుకు పేరు వచ్చిందంటే దానికి అనేక స్పర్శకాలు ఉంటాయి, విషపూరితమైనటువంటి కుట్టు కణాలు అంటే దంశకణాలు అయినట్టు దంశకణాలు అనేవి ఉంటాయి అన్నమాట. మరి ఈ కుట్టు కణాల యొక్క ఉపయోగం ఏంటంటే ఇవి ఇతర జీవులకు హాని కలిగిస్తాయి. ఇవి ఒకనే ఏ జీవైనా కానీ ఊరికే ఇంకొక జీవికి హాని అనేది కలిగించదు. ఏదైనా దాని ప్రాణం మీదకి వస్తేనే ఆత్మరక్షణ కోసం ఉపయోగించుకుంటాయి అన్నమాట. సో ఇది హైడ్రోజోవా గురించి. నెక్స్ట్ రెండో విభాగం వచ్చేసి స్కైఫోజోవా. స్కైఫోజోవా స్కైఫోజోవా మీసోగ్లియా అధికంగా ఉండటం వల్ల జెల్లీ ఫిష్ అని అంటారు. మీసోగ్లియా అనేది ఒక జిగటైనటువంటి పదార్థం అనమాట. అంటే బాహ్యత్వచము అంతఃత్వచాల మధ్య మీసోగ్లియా అనే ఒక జిగట పదార్థం అధికంగా ఉండటం వల్ల ఇవి జెల్లీ ఫిష్లని కూడా అంటారు. హైడ్రా అనేది హైడ్రోజోవాకు సంబంధించింది. మరి జెల్లీ ఫిష్లు అనేవి ఏ విభాగానికి చెందినవి అంటే స్కైఫోజోవాకి సంబంధించినవి అనమాట. నెక్స్ట్ ఇవి ఎక్కువగా మెడ్యూసా ఆకారంలో ఉంటాయి. మెడ్యూసా అంటే గొడుగు ఆకారమే కదా, గొడుగు ఆకారంలో ఉంటాయి. జెల్లీ ఫిష్లు అనేవి గొడుగు ఆకారం, మెడ్యూసా ఆకారంలో ఉంటాయి. అలాగే ఏకాంత జీవులు, జెల్లీ ఫిష్లు అన్నీ కూడా ఎలా ఉంటాయి? ఏకాంతరంగా ఉంటాయి. అలాగే వీటి నోటి చుట్టూ నాలుగు ముఖ బాహువులు, నాలుగు ముఖ బాహువులు అనేవి ఉంటాయి అన్నమాట. అలాగే సిలెంటిరాన్ అంటే శరీర మధ్య కుహరం లేదా జఠర ప్రసరణ కుహరం అనేది నాలుగు గదులుగా కొన్ని కాలువలుగా విభక్తమై ఉంటుంది. విభక్తం అంటే డివిజిబుల్ అనమాట. సో ఇక్కడ మనం చూసుకుంటే హైడ్రోజోవాలో సిలెంట్రాన్ అనేది అవిభక్తం, ఇండివిజిబుల్, సారీ సారీ ఇండివిజిబుల్ కాదు, ఇండివైడబుల్. సో సిలెంట్రాన్ అనేది డివైడబుల్ అనమాట, విభక్తం.
నాలుగు గదులుగా విభక్తమై ఉంటుందన్నమాట. నెక్స్ట్ మధ్య శ్లేష్మ స్తరంలో అమీబోసైట్స్ అమీబోసైట్స్ అనేవి ఉంటాయి. అమీబోసైట్స్ అనేటువంటి కొన్ని కణాలు ఉంటాయన్నమాట. అలాగే హైడ్రోజోవాలో చూసుకుంటే మధ్య శ్లేష్మ స్తరం అనేది కణరహితం. కానీ స్కైఫోజోవాలో మధ్య శ్లేష్మ స్తరంలో ఏముంటాయి? అమీబోసైట్స్ అనేవి ఉంటాయి. అంటే అమీబా లాంటి ఏవో జీవులు, సారీ జీవులు కాదు, ఆకారాలు అనేవి ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ దంశకణాలు. ఇంకా చూసుకున్నట్లయితే దంశకణాలు ఎక్కడ ఉంటాయి? బాహ్య చర్మంలో మాత్రమే ఉంటాయి. కానీ దా ఇక్కడ దంశకణాలు వచ్చేసి బాహ్య బాహ్య చర్మంలోనూ అలాగే అంతఃచర్మంలో కూడా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బీజకణాలు. బీజకణాలు ఎక్కడి నుంచి వస్తాయి అంట? అంతఃత్వచం నుంచి మాత్రమే వస్తాయి. కానీ హైడ్రోజోవాలో బీజకణాలు బహిత్వచం నుంచి మాత్రమే వస్తాయి. అదే స్కైఫోజోవాలో బీజకణాలు అంతఃత్వచం నుంచి మాత్రమే వస్తాయి అన్నమాట. మరి ఈ ఈ స్కైఫోజోవా జీవులకి ఉదాహరణను చూసుకున్నట్లయితే అరీలియా. అరీలియా అనేది జెల్లీ ఫిష్ యొక్క సైంటిఫిక్ నేమ్ అనమాట. అరీలియా జెల్లీ ఫిష్ అనొచ్చు, లేదా మూన్ జెల్లీ ఫిష్ అని కూడా అనొచ్చు. నెక్స్ట్ రైజోస్టోమా. అరీలియా మరియు రైజోస్టోమా అనేటువంటివి స్కైఫోజోవా విభాగానికి చెందినటువంటి కొన్ని నిడేరియన్స్. నెక్స్ట్ ఆఖరి విభాగం వచ్చేసి యాంథోజోవా లేదా యాక్టినోజోవా. వీటిని సీ అనిమోన్స్ అంటారు. సాధారణంగా సీ అనిమోన్స్ అని అంటారు అనమాట. నెక్స్ట్ ఇవి స్థానబద్ధ పాలిప్ రూపాలు. స్థానబద్ధమైనటువంటి పాలిప్ రూపాలు మీరు ఇక్కడ చూసుకోవాలి. ఫస్ట్ హైడ్రోజోవా అనేది పాలిప్ లాగా ఉంటుంది, మెడ్యూసా లాగా ఉంటుంది. అంటే పాలిప్ రూపంలో ఉండొచ్చు, మెడ్యూసా రూపంలో ఉండొచ్చు. అదే స్కైఫోజోవా మాత్రం మెడ్యూసా రూపంలో మాత్రమే ఉంటాయి. మరి యాక్టినోజోవన్స్ మాత్రం పాలిప్ రూపంలో మాత్రమే ఉంటాయి అన్నమాట. పాలిప్ రూపం అంటే ఏంటి? స్తూపాకారము అది. నెక్స్ట్ సిలెంట్రాన్. సిలెంట్రాన్ అనేది అనేక రూమ్స్గా ఆయుత విభాజకాలతో విభక్తమై ఉంటుంది. అనేక రూమ్స్ ఉంటాయి అన్నమాట. అదే హైడ్రోజోవాలో అయితే సిలెంట్రాన్ అవిభక్తంగా ఉంటుంది. అలాగే స్కైఫోజోవాలో అయితే సిలెంట్రాన్ నాలుగు గదులుగా ఉంటుంది. అలాగే యాంథోజోవాకు వచ్చేసి సిలెంట్రాన్ అనేది అనేక గదులుగా విభాజకాలతో విభక్తమై ఉంటుంది. అంటే చాలా రూమ్స్గా డివైడ్ అయ్యి డివైడర్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఏ రూమ్కి ఆ రూము సపరేట్గా ఉంటుంది అనమాట అది. నెక్స్ట్ ఈ విభాజకాలు మీసెంటరీలు. ఈ విభాజకాలను ఏమంటారు? మీసెంటరీలు అంటారు. జఠర ప్రసరణ కుహరంలో ఉన్నటువంటి విభాజకాలను ఏమంటారంటే మీసెంటరీలు అంటారు. నెక్స్ట్ మధ్య శ్లేష్మ స్తరం అనేది సంయోజక కణజాలాన్ని కలిగి ఉంటుంది. మళ్ళొకసారి మధ్య శ్లేష్మ స్తరం యాంథోజోవన్స్లో ఎలా ఉంటుంది? సంయోజక కణజాలాన్ని కలిగి ఉంటుంది. అదే హైడ్రోజోవాలోకి వస్తే మధ్య శ్లేష్మ స్తరం అనేది కణరహితం. స్కైఫోజోవాలో మధ్య శ్లేష్మ స్తరంలో అమీబోసైట్స్ అనే కొన్ని ఆకారాలు ఉంటాయి. అలాగే యాంథోజోవన్స్లో మధ్య శ్లేష్మ స్తరం అనేది సంయోజక కణజాలాన్ని అంటే కొన్ని కణజాలాలను కలిగి ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి దంశకణాలు. దంశకణాలు బాహ్య మరియు అంతఃచర్మంలో రెండింటిలో నుంచి వస్తాయి అన్నమాట.
బాహ్య చర్మం మరియు అంతఃచర్మం నుంచి వస్తాయన్నమాట. అదే ఫస్ట్ బాహ్య చర్మంలో మాత్రమే, ఇక్కడ బాహ్య మరియు అంతర, సేమ్ ఇక్కడ కూడా బాహ్య మరియు అంతఃచర్మం నుంచి వస్తాయన్నమాట. నెక్స్ట్ బీజకణాలు. బీజకణాలు అనేవి అంతఃచర్మం నుంచి మాత్రమే ఏర్పడతాయి. ఓకేనా? అదే ఎక్కడైతే బాహ్య బాహ్యత్వచం నుంచి, ఎక్కడైతేనేమో అంతఃత్వచం నుంచి, సేమ్ ఇక్కడ కూడా అంతఃత్వచం నుంచి బీజకణాలు అనేటువంటివి ఏర్పడతాయి. సో మరి ఈ యాంథోజోవన్స్ యాంథోజోవన్స్కి ఎగ్జాంపుల్స్ చూసుకున్నట్లయితే ఎడాంషియా. ఎడాంషియా అని సాధారణంగా సీ అనిమోన్ అంటారు, మనం ఆల్రెడీ చూసుకున్నాం కదా సీ అనిమోన్స్. కొరాలియం రుబ్రమ్ ప్రశస్తమైన ఎరుపు శిలా ప్రవారాలు, అంటే రెడ్ కలర్లో ఉండే అనమాట. నెక్స్ట్ గార్గోనియా. గార్గోనియాని సాధారణంగా సముద్ర విసన్నకర్ర అంటారు. నెక్స్ట్ పెన్నాట్యులా. ఈ పెన్నాట్యులాని సాధారణంగా సముద్ర కలం అని అంటారు. ఇవన్నీ కూడా యాంథోజోవన్స్లోకి ఎగ్జాంపుల్స్. సో ఇది నిడేరియాల యొక్క వర్గీకరణ. మళ్ళొకసారి హైడ్రోజోవా, స్కైఫోజోవా, యాంథోజోవా.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో నిడేరియా వర్గం, దాని యొక్క లక్షణాలు మరియు విభాగాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూజ్ఫుల్గా ఉన్నా లేదా మీ ఫ్రెండ్స్ ఎవరికైనా యూజ్ యూజ్ అయ్యే విధంగా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి.
Thank you for watching. Please subscribe to Sreeju's Notebook.